Friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే మటు వర్క్ blouses అండ్ sarees చూపిస్తున్నాను చూడండి. అలాగే ఏ కలర్ వర్క్ బ్లౌజెస్ నచ్చుతున్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే మటు అన్ని కలర్స్ కూడా ఒక నాలుగైదు కలర్స్ చూపిస్తున్నాను ఇందులోనే, ఈ వీడియోలోనే చూడండి ఫ్రెండ్స్. మీకు ఏ వీడియో అదే మీకు ఏ బ్లౌజెస్ నచ్చుతున్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి. sarees అలాగే వర్క్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మటు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి, మీరు చూడండి. ఇవి యాంగిల్ కోసమని చేతితో పెట్టి చూపించింది, అది యాంగిల్స్ వెనకాతల తాళ్ళు వస్తాయి కదా, దానికోసము చూడండి ఫ్రెండ్స్. అలాగే వర్క్ అంతా వేసేసాక అంత blouses back side front side అలాగే నా హ్యాండ్స్ ఇవన్నీ వచ్చాయి చూడండి. శారీతో పాటు కలిపి ఉన్నది కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.